హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు వాలుగ చేప ఇగురు అయితే చెప్తున్నాను. దీనికి ముళ్ళు అనేది ఉండదు, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ముందుగా ముక్కలను అయితే ఇలాగ కోయించుకొచ్చేసారండి బయట. చేప అయితే ఇలా ఉంటుంది. సైజు ముక్క చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు వీటిని నేను నీట్గా క్లీన్ చేసుకున్నానండి. బయట ఎంత నీట్గా చేసినా మన ఇంటికాడ కూడా ఒకసారి శుభ్రం చేసుకోవాలి. ఇలాగ రాయి మీద అయితే నేను చేపను అటు ఇటు నీట్గా అయితే రుద్దుకున్నాను. వాటర్లో 4-5 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ముక్క చూసారా ఎలా తెల్లగా నీట్గా వచ్చిందో. ఇప్పుడు నీట్గా కడుక్కొని ఒక బౌల్లో తీసుకొని ముక్కలకి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోవాలండి. నేను చేత్తో ఉజ్జాయింపుకు అయితే వేసేసాను. మీరు ఉప్పు కారం బట్టి మీరైతే వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసి ముక్కలన్నిటికీ బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకుంటున్నానండి. ముందుగా ముక్కలకి ఇలా పట్టిస్తే ముక్క అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో 4 ఉల్లిపాయలు అయితే పెద్ద ముక్కల కింద కోసుకొని మిక్సీ అయితే వేసేస్తున్నానండి. ఇలాగ ఇవి వేసి జీలకర్ర పౌడరు, ధనియా పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. జీరా పౌడర్ 1 స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోవచ్చండి. నేను లేదని ఇందులోనే మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇవి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక 4 టమాటాలు పెద్ద ముక్కలు కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని, అలాగే చిన్న కొబ్బరి ముక్క అయితే వేస్తున్నాను. దీని ఫ్లేవర్ బాగుంటుందండి దీనికి వేస్తే. ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండీ పెట్టి ఒక 4 గరిటెల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ వేస్తేనే చేపల కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్ మరిగిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా ఒక 2 ఉల్లిపాయలు అయితే సన్నగా తరుక్కొని వేస్తున్నాను. ఈ రెండు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చూడండి కలర్ అయితే వచ్చేసింది కదా. ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి మిశ్రమం అయితే ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలండి. కలుపుకుంటూ ఉండాలి, అడుగు అయితే పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ ముక్కలకు వేసాను కాబట్టి చూసుకొని మీరు ఇందులో ఉప్పు కారం రెండు కూడా సరిపడా వేసుకోండి. నేను ఈ గ్రేవీకి సరిపడా అయితే వేసాను, ముక్కలకు సరిపడా ముందు వేసేసాను. అడుగు పట్టకుండా ఇలా నీట్గా కలుపుకుంటూ చూసారా చక్కగా దగ్గరికి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు.
మీరు నీళ్ళు అనేది చూసి వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది, ఎక్కువ అయితే వేయకూడదు. ముక్క అనేది ఈజీగా ఉడికిపోతుందండి. ఇది వాలుగ అనేది ఇంకా ఈజీగా ఉడికిపోతుంది. తక్కువ నీళ్లు పోసుకొని చక్కగా దగ్గరికి మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం పెట్టిన ఫిష్ ముక్కలు కూడా ఇందులో అయితే వేసేసుకుందాం. ఏ చేప అయినా సరే ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. 10 మినిట్స్లో మీకు కర్రీ అయితే ఈజీగా ఉడికిపోతుంది. ఇలాగ ముక్కలన్నీ వేసుకుని గరిటె పెట్టకుండా మీరు ఇలా కలుపుకుంటే మంచిదండి. మీకు అంతగా అవసరమైతే జాగ్రత్తగా ఆ గరిటెతో జస్ట్ తిప్పుకోండి అంతే, గరిటె పెట్టి కదపద్దు అసలు. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు చక్కగా మూత తీస్తే కర్రీ దగ్గరికి చక్కగా ఉడికిపోయిందండి. మీకు ఉప్పు కారం చూసుకొని కావలిస్తే కొద్దిగా వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకొని బౌల్లోకి తీసేసుకుంటే వాలుగ చేప కర్రీ రెడీ అండి. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఏ కర్రీ కూడా కష్టమైతే ఉండదండి. ఈజీగా ఇష్టంగా అయితే చేస్తే చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.